Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం ఇంకో మంచి హెల్దీ రెసిపీని తయారు చేసుకుందాము. ఉదయాన్నే టీ,కాఫీకి బదులుగా ఇలా చేసుకుని ఒక కప్పు తిన్నారంటే అన్ని రోగాలకు చెక్ పెట్టేయచ్చు. ఈరోజు మనం phool makhna, దీన్నే తామర గింజలని కూడా అంటారు, వీటితో ఒక మంచి హెల్దీ రెసిపీని తయారు చేసుకుందాము. సో ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. ముందుగా ఒక పావు కప్పు సగ్గుబియ్యం తీసుకోండి. ఈ సగ్గుబియ్యాన్ని 2 సార్లు శుభ్రంగా కడిగి పెట్టి మళ్ళీ నీళ్లు పోసుకొని ఒక గంట పాటు నానబెట్టుకోండి. ఇక్కడ నేను ముందే నానబెట్టేశాను, సగ్గుబియ్యం చక్కగా నానిపోయాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక 10 బాదం, 5 జీడిపప్పు వేసుకోవాలి. మీరు కావాలంటే పిస్తా పప్పు కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక 2 యాలకులు వేసి దీన్ని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ పైన వేరొక గిన్నె తీసుకొని ఇందులోకి అరకప్పు బెల్లం తురుము వేసుకోవాలి. ఇందులోకి పావు కప్పు నీళ్లు పోసుకొని బెల్లం మొత్తం కూడా కరిగేదాకా బాగా మరిగించుకోవాలి. చూడండి, బెల్లం చక్కగా కరిగిపోయింది. ఇది కొంచెం తిగ్గా అయ్యేటట్టు బాగా మరిగించుకోండి, పాకమేమీ అవసరం లేదు, ఇలా మరిగితే సరిపోతుంది. ఇప్పుడు వేరొక ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని 1 టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇందులోకి phool makhna వేసుకోవాలి. వీటిని తామర గింజలని కూడా అంటారు. వీటిని లో ఫ్లేమ్లో కాస్త క్రిస్పీగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఈ తామర గింజల్లో మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇందులో కాల్షియం ఎక్కువగా ఉంటుంది, ఎముకల బలానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే బీపీ, షుగర్ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. ఇందులో ప్రోటీన్ పుష్కలంగా ఉంటుంది. బరువు తగ్గాలి అనుకునేవారు ఈ పూల్ మఖాని తరచుగా తీసుకోవడం మంచిది. అలాగే హార్ట్ డిసీజ్తో బాధపడే వారికి కూడా ఈ phool makhna బాగా హెల్ప్ చేస్తుంది. ఇలా కొంచెం క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసి పెట్టుకోండి. ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 కప్పుల పాలు పోసుకోవాలి. మీరు గేదె పాలైనా అలాగే ఆవు పాలైనా ఏదైనా తీసుకోవచ్చు. ప్యాకెట్ పాలు కూడా యూజ్ చేయొచ్చండి. ఇక్కడ నేను ఆవు పాలు తీసుకున్నాను. 2 కప్పుల పాలు అలాగే ఒక అరకప్పు వరకు నీళ్లు పోసుకోండి. ఇప్పుడు ఈ పాలని ఒక పొంగు వచ్చేంత వరకు బాగా మరిగించుకోవాలి. ఇలా పాలు కాస్త మరిగిన తర్వాత ఇందులోకి నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలి. నీళ్లు తీసేసి కేవలం సగ్గుబియ్యం మాత్రమే వేసుకోండి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని 10 నిమిషాల పాటు పాలలో బాగా ఉడికించుకోవాలి. చూడండి, సగ్గుబియ్యం చక్కగా ఉడికిపోయి ట్రాన్స్పరెంట్గా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్న బాదాం జీడిపప్పు పొడి వేసుకోవాలి. పొడి వేసిన వెంటనే చక్కగా మిక్స్ చేసుకోండి, లేకపోతే ఉండలు కట్టిపోతుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మరో 5 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ముక్కలు వేసుకోవాలి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న phool makhna కూడా వేసేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ పూల్ మఖానాని పాలలో ఉడికించాల్సిన అవసరం లేదు, ఈ వేడికే అవి మెత్తబడిపోతాయి. ఇలా కాస్త ఈ మిశ్రమాన్ని చల్లార్చుకోండి. చల్లారిన తర్వాత మనం ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్న బెల్లం సిరప్ని వడగట్టుకోవాలి. మీరు డయాబెటిక్ పేషెంట్స్ కోసం తయారు చేస్తున్నట్లయితే బెల్లం ప్లేస్లో ఖర్జూరాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉడికించేటప్పుడే వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్నంతా కూడా చక్కగా ఒకసారి మిక్స్ చేసేసుకోండి.
సో మనకి పూల్ మఖానాతో హెల్తీగా టేస్టీగా ఉండే పాయసం అయితే రెడీ అయిపోయిందండి. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఈ రెసిపీని కనీసం వారానికి ఒక 2 సార్లు చేసుకొని తిన్నారంటే మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కదా. ఒకసారి మీరే కావాలంటే పూల్ మఖానాలో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో గూగుల్ చేసి చూడండి, మీకే అర్థమైపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్ ఈ రెసిపీని. ఈ రెసిపీ కనుక మీకు నచ్చుంటే తప్పకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో ఈ హెల్తీ రెసిపీని షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.